హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు సినీ ఫ్యామిలీ టు మనసు సీరియల్ హీరోయిన్ రక్షా గౌడ రక్షా గౌడ ఈ సీరియల్లో క్యారెక్టర్ క్యారెక్టర్లో నటిస్తూ మంచి పేరును గుర్తింపును సక్సెస్ను అందుకుంటుంది వసు ఈ సీరియల్లోనే కాకుండా కన్నడ సీరియల్లోనూ అంటే అలాగే మూవీస్లో నటిస్తూ బిజీ బిజీగా లైఫ్ని ఎంజాయ్ చేస్తుంది వస్తుధర తన ప్రతి అప్డేట్స్ని ఎప్పటికప్పుడు షేర్ చేస్తూ ఉంటుంది అయితే రీసెంట్గా గుప్పడంత మనసు సీరియల్ హీరోయిన్ తన కన్నడ అండ్ తెలుగు షూటింగ్ లొకేషన్ లేటెస్ట్ ఫోటోస్ షేర్ చేసింది ఆ ఫొటోస్లో వస షూటింగ్లో పాల్గొంటూ లంకా ఓనీలో చాలా చాలా అందంగా ముద్దుగా కనిపించింది ఆ ఫొటోస్ చూసిన వారంతా గార్జియస్ బ్యూటీ క్వీన్ అండ్ లుకింగ్ సో బ్యూటిఫుల్ అంటూ కామెంట్స్ పెడుతున్నారు మీకు కూడా షూటింగ్ లొకేషన్ లేటెస్ట్ ఫోటోస్ మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి షేర్ చేయండి మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా సినీ ఫ్యామిలీ టూ ని సబ్స్క్రైబ్ చేసుకోండి